M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, మనకు ఈ సెప్టెంబర్ నెలలో చంద్రగ్రహణం రాబోతుందని చెప్పి వింటున్నాము. అయితే అది ఏడునా ఎనిమిదా అనేది ఒక క్వశ్చన్ మార్క్లా ఉంది చాలా మందికి. మళ్ళీ ఈసారి రాబోయేది చాలా పెద్ద గ్రహణము అని చెప్పి చాలా రాశులు నక్షత్రాల వారిపైన ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు.
అవునండి.
ఇంకా ప్రభావాన్ని మనం ఎలాగూ తగ్గించలేము, కానీ దానికి ఏదో ఒక పరిహారం చేసుకొని బయటపడే అవకాశం ఏదైనా ఉంటుంది కదా, అది కూడా వివరించండి.
అవునండి. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇప్పుడు రాబోయేటటువంటిది సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది భారతదేశంలో అంతటా కూడా కనిపిస్తుంది కాబట్టి భారతీయులందరూ కూడా దీని యొక్క నియమాలు, కట్టుబాట్లు అన్నీ కూడా పాటించవలసినటువంటి అవసరం మనకెంత మాత్రము ఉంది.
ఉమ్.
అయితే ఈ గ్రహణము ఎందుకింత ప్రాధాన్యత అంటే, నిజానికి గ్రహణము అనేటటువంటిది పుణ్యకాలమే అని పేరు తప్ప గ్రహణము అంటే భయపడాల్సిన పనేం లేదు.
ఉమ్.
భ- ఎందుకు అని అంటే కనుక ఈ సమయంలో మానవులందరూ అంటే మనుషులందరూ కూడా భగవంతుణ్ణి ఆరాధించేటటువంటి ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు.
ఉమ్.
ఇది పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి? ఆ సమయంలో మనం ఏదైతే దేవతా క్రతువులు చేస్తామో మామూలు రోజులలో చేసేదానికి గ్రహణ సమయంలో చేసేదానికి చాలా తేడా ఉంది.
ఉమ్.
మామూలుగా చేస్తే వ- పదింతల ఫలితం వస్తే, గ్రహణ సమయంలో చేసేటటువంటి పూజాది క్రతువులకు, పారాయణాలకు, మళ్ళీ ఈ యజ్ఞయాగాదులకు వెయ్యింతల ఫలితం దక్కుతుంది. ఎందుకంటే గ్రహణ సమయంలో భగవంతుడి యొక్క శక్తి తక్కువగా ఉంటుంది, క్షీణిస్తూ వస్తుంది. భ భగవంతుడు కూడా ఘోష పెడుతూ ఉంటాడు. ఆ సమయంలో మనము చేసేటటువంటి పారాయణాలు, మనం చేసేటటువంటి యజ్ఞయాగాదులు, మనం చేసేటటువంటి జప తప హోమాది క్రతువులు భగవంతునికి శక్తినిచ్చేటటువంటివి.
ఉమ్.
కాబట్టి ఇక్కడ మనం చేసేటటువంటి ఈ ఫలితానికి గ్రహణం విడిచిన తర్వాత ఎవరైతే భగవంతుడి యొక్క అనుష్ఠానం చేశారో ఆ తర్వాత వాళ్లకు విపరీతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అందుకే గ్రహణ సమయంలో చేసేటటువంటి జపతప హోమాలకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అని శాస్త్రము.
ఉమ్. ఆ.
అలాగే ఈ గ్రహణం చంద్రగ్రహణం అంటే రాత్రి సమయంలో పట్టేటటువంటి గ్రహణము.
ఏ సమయం నుంచి అన్నారండి?
రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు గ్రహణం ప్రారంభమవుతుంది.
ఉమ్.
గ్రహణ వేద కాలము అనేటటువంటిది ఒకటి ఉంటుంది.
ఉమ్.
ఈ గ్రహణ వేద కాలం మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది.
గురుగారు, మరి ఇప్పుడు ఆ రోజున సమయం అంటే గ్రహణం ఏ సమయంకి మొదలయ్యి ఏ సమయంకి ఎండ్ అయిపోతుందో వివరించండి.
మనకు గ్రహణ సమయం అనేటటువంటిది రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది.
హ్మ్.
మధ్యరాత్రి అంటే తెల్లవారితే మధ్యరాత్రి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం ముగిసిపోతుంది. ఆద్యంత పుణ్యకాలము అనేటటువంటి ఒక మధ్యకాల సమయం ఉంటుంది.
హ్మ్.
అది ఒంటి గంటకు మధ్యకాల సమయం, అది ఆద్యంత పుణ్యకాలము.
యా.
అంటే ఈ సమయాల్లో మామూలుగా న్యాచురల్గా ఏం ఆచరించాలి, ఈ సమయంలో ఏం చేస్తే మనకు శక్తి చైతన్యం పెరుగుతుందంటే ఉపాసనా పరులు, అలాగే ఈ బ్రాహ్మణులు గాయత్రి మంత్రాన్ని ఉప జపం చేసుకోవడము, మామూలు వాళ్ళు ఎవరైనా ఉంటే గనక గురు ఉపదేశ మంత్రం ఉన్నటువంటి వాళ్ళు గురు ఉపదేశ మంత్రాన్ని పూ పాటించడము, మామూలు వాళ్ళు అంటే మామూలు సామాన్యమైనటువంటి వాళ్ళు ఈ యొక్క పుణ్యకాలాన్ని మనం దక్కించుకోవాలి అనే ఆశ ఉన్నటువంటి వాళ్ళు లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణము, దేవి ఖడ్గమాల పారాయణము, లేదు అని అంటే గనక కనకధారా స్తోత్రం, ఇలా మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో దాన్ని పఠించడం వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి పాజిటివ్ ఎనర్జీస్ అంటాము.
హ్మ్.
నెగిటివ్ ఆరాని ఏ రకంగానే తగ్గించేటటువంటిది ఏదైతే ఉంటుందో అది పాజిటివ్ ఎనర్జీ అని పిలుస్తాము. ఆ పాజిటివ్ ఎనర్జీని మనం గెయిన్ చేసుకోగలుగుతాము. దాని ద్వారా మనం స్వయం శక్తి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఏం చేసినా కూడా అందులో విజయం సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఉత్పన్నమవుతూ ఉంటుంది. అందుకే తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు జ్యోతిష్యంలో ఎలాగైతే చెప్పబడిందో, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ప్రాధాన్యతను ఎలాగైతే సంతరించుకుందో, ఈ ఐదింటిని కం కలిపితే ఒక జ్యోతిష్యం అవుతుంది. ఆ జ్యోతిష్యంలో మనము ఈ ఐదు కాలాలను ఒకే సమయంలో ఆరాధించాలంటే అది గ్రహణ సమయంలో ఆరాధించుకోవచ్చు. ఆద్యంత పుణ్యకాలంలో చేసే ఏ జపతప హోమాలకైనా రెట్టింపు ఫలితం తప్పకుండా ఉంటుంది. అందులోనూ కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు అనేటటువంటివి జ్యోతిష శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలు. ఎందుకంటే గ్రహణ సమయం అనేటటువంటిది కొంతమందికి అదృష్టాన్ని కలిగిస్తే మరికొంతమందికి కొన్ని రకాలైన ఇబ్బందులు కలిగిస్తాయని మనకు శాస్త్రం చెప్పినటువంటి అంశం అండి.
హ్మ్. మరి అంటే ఈసారి ఎటువంటి రాసులపైన నక్షత్రాలపైన ప్రభావం ఉంది, ఎవరికి మంచి జరగబోతోంది అంటారు?
అయితే ముందుగా ఈ గ్రహణం వల్ల కీడు ఎవరికి జరుగుతుందో చెప్తాను. ఇక మిగతా కీడు ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకు కొంచెం బ్యాడ్ పొజిషన్, మిగతా వాళ్ళందరికీ కూడా మధ్యమైన ఫలితాలు, మంచి ఫలితాలు అన్నట్టే అని లెక్క వేసుకోండి. మనకు ముఖ్యంగా ఈ యొక్క గ్రహణం వల్ల నాలుగు రాసుల వారికి, రెండు నక్షత్రాల వారికి ఇబ్బందులు కలుగుతాయి.
ఓకే అండి. ఉమ్.
ఈ యొక్క గ్రహణ సమయం అనేటటువంటిది శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతుంది, పూర్వాభాద్ర నక్షత్రంలో అంతమవుతుంది.
ఉమ్.
శతభిష నక్షత్రంలో ఈ యొక్క కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది.
ఆ.
కుంభరాశికి మనం కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. కుంభరాశి వారికి కీడు ఏర్పడుతుంది.
హుహు.
అలాగే మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, ఈ నాలుగు రాశుల వారికి శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల వారికి అశుభము.
పూర్వభాద్ర. హ్మ్.
కనుక ఈ నాలుగు రాసుల వాళ్ళు, ఈ రెండు నక్షత్రాల వాళ్ళు తప్పకుండా దానికి పరిహారం చేయించుకోవాలి.
ఏ రకమైనటువంటి పరిహారము అని అంటే గనక మీరు ఇంట్లో కూర్చుండి పారాయణం చేసుకో చేసుకోవడము, లేదా ఎక్కడైనా యజ్ఞ ఈ గ్రహణ సమయంలో చాలా చోట్ల యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు. బ్రాహ్మణులు కానీ లేదా తాంత్రిక విధానంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు.
హ్మ్.
మీకు వీలైతే అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకోండి. గ్రహణ సమయంలో అరిష్టములు పోవడానికి, మనకున్నటువంటి పుణ్య ఫలితాన్ని పెంచుకోవడానికి ఈ గ్రహణ సమయం చాలా ఉపయోగపడుతుంది. కనుక వీలైతే ఈ నక్షత్రాల వాళ్ళు, ఈ రాసుల వాళ్ళు అరిష్ట నివారణ తంత్రం చేసుకోండి. కొంతవరకు మీకు శుభ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నాలుగు రాసుల వారికి అశుభం, మిగతా అన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఉన్నాయండి.
ఓకే.
మిగతా ఏమిటో
ఎప్పటి వరకు ఈ ప్రభావాలు ఉంటాయంటారు గ్రహణం తర్వాత?
గ్రహణం తర్వాత అనేసరికి ఈ గ్రహణం యొక్క ప్రభావము పదిహేను రోజుల లోపల కానీ లేదా నలభై ఐదు రోజుల లోపల కానీ దీని ప్రభావం అనేటటువంటిది మనిషి మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది.
హుహు.
మ్యాక్సిమం గ్రహణం విడిచిన తర్వాత, పట్టు స్నానం విడుపు స్నానం చేసిన తర్వాత గ్రహణం అయిపోతుంది.
హ్మ్.
ఇది మధ్యరాత్రి ఆ సమయంలో అందరు పడుకొని ఉంటారు కాబట్టి తెల్లవారితే వీలైనంత వరకు చంద్రుడి ప్రతిమ, అలాగే నెయ్యి, ఒక సర్పం యొక్క ప్రతిమ, ఈ మూడు ప్రతిమలు నెయ్యిలో నెయ్యిలో పెట్టేసి రాగి పాత్రలు రాగి పాత్రలో నెయ్యి పోసి ఈ మూడు ప్రతిమలు దాంట్లో పెట్టేసి, ఇప్పుడు మూడు ప్రతిమలు ఏంటి?
అవును. హ్మ్. హ్మ్.
సర్పము, చంద్రుడు, సర్పము, చంద్రుడు, ఈ రెండు ప్రతిమలు రాగి పాత్ర, ఈ మూడు కూడా తీసుకొని దాంట్లో నెయ్యి పోసి బ్రాహ్మడికి స్వయం పాక దానంతో సహా ఈ యొక్క దానం ఇవ్వడం వల్ల గ్రహణ దోషం తొలగిపోతుంది అని శాస్త్రము.
రాగి పాత్ర. మరుసటి రోజు.
మరుసటి రోజు తప్పకుండా ఈ రాసుల వాళ్ళు, ఈ నక్షత్ర వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి అర్చ ఆలయ ఆలయంలోకి వెళ్ళి అక్కడ అర్చకులు, మళ్ళీ దానం అర్చకులకే చెయ్యాలి.
మళ్ళీ ఇదొకటి కూడా విన్నానండి. ఇప్పుడు మీరు చెప్పిన ఈ రాగి పాత్ర, ఈ ప్రతిమలు ఏవైతే ఉన్నాయో ఇవి మనం గ్రహణం పట్టక ముందే ప్రిపేర్ చేసి పెట్టుకొని ఉంచాలి అని అన్నారు.
కొత్త వాటికి తప్పు లేదండి, కొత్త వాటికి తప్పు లేదు.
ఆ!
అలాగే ఈ గ్రహణ సమయంలో తప్పకుండా గర్భిణీ స్త్రీలు నియమాలు పాటించాలి. ఎందుకంటే మెయిన్ వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు నియమం పాటించండి.
హ్మ్.
మామూలుగా తినేటటువంటి విషయాలు, ఆహార పదార్థాలు తినేటటువంటి విషయంలో ఆరోగ్యం బాగుండి అన్నీ బాగుండి ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అంటే ఆరోగ్యం బాగుండి అనుష్ఠానం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. అవును.
దేవతార్చనలు అనుష్ఠానం చేసేటటువంటి వాళ్ళు, మంత్రజపం చేసేటటువంటి వాళ్ళు, వారు మధ్యాహ్నం ఒంటి గంట వరకు భోజనాలు చేసేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఒంటి గంట దాటితే ఎలాంటి భోజనాలు చేయకూడదు అని శాస్త్రం.
ఓకే.
ముఖ్యంగా ఆరోగ్యం సహకరించకుండా మందులు మాకుల మీద ఉండేటటువంటి వారు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్ ఇలాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి వారు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, వీళ్ళు ఐదు గంటల సమయం వరకు ఏదైనా తినవచ్చు, వాళ్ళకి ఎగ్జామ్షన్ కాబట్టి వాళ్ళకు ఏమీ ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్. సాయంకాలం. హ్మ్.
మధ్యలో దాహం వేసింది, అయ్యో గ్రహణ సమయంలో నీళ్ళైనా తాగొచ్చేమో అని అనుకుంటారు.
హ్మ్.
నిజానికి నీళ్ళు కూడా తాగకూడదు. ఒకవేళ తాగాల్సి వచ్చిన ఉంటే గనక దాంట్లో తులసీ దళం వేసుకొని ఆ నీళ్ళని తాగండి, దానికి దోషం ఉండదు.
హ్మ్.
కాబట్టి మీరు ఒక బాటిల్లో కానీ నీటి నీటి బిందెలో కానీ తులసి దళం వేసుకొని ఒకవేళ దాహం వేస్తే ఆ నీళ్లు తాగొచ్చు, దానికి దోషం లేదు.
మరిప్పుడు చిన్న పిల్లలు అంటే పసిపిల్లలు ఫీడింగ్ బేబీస్ ఉంటే వాళ్ళకేం వర్తించదు.
వాళ్ళకేముండదండి, వాళ్ళకి అసలు ఏమీ వర్తించదు.
ఓకే.
ఐదు సంవత్సరాల బిలో ఉన్నటువంటి పిల్లలకు గ్రహణ దోషం ఏది వర్తించదు.
హ్మ్.
వాళ్ళు యాజ్ it ఈస్గా పాలు తీసుకోవచ్చు, లేదు అంటే మామూలు పడుకుంటే కనుక వదిలేయచ్చు. మిగతా వాళ్ళకి అసలు గ్రహణ దోషం అనేటటువంటిది ఉండదు పెద్దవాళ్లకు. ఎందుకంటే చిన్నపిల్లలు దేవుడితో సమానం, వాళ్ళకున్న అంటే జ్యోతిష్యము కూడా వర్తించదు కాబట్టి గ్రహణ దోషం కూడా వర్తించదు. కాబట్టి ఐదు సంవత్సరాల్లో పిల్లలకి ఎలాంటి ఇబ్బంది, ఐదు సంవత్సరాలు దాటితే కనుక వాళ్ళు వాళ్ళకి ఐదు గంటల వరకు ఎగ్జెంప్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఈ నియమాలు పాటించుకోవాలండి.
ధన్యవాదాలు గురుగారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.